ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయంనకు స్వాగతం. ఈ వీడియోలో రాశిచక్రం గురించి, రాశిచక్రంలో ఉన్నటువంటి నక్షత్రాలు, నక్షత్ర పాదాల గురించి తెలియజేయడం జరుగుతుంది. అయితే రాశిచక్రం గురించి ప్రతి ఒక్కరికి తెలవాలి. ఎందుకు తెలవాలి అంటే రాశిచక్రం ద్వారానే ఒక వ్యక్తి విద్యలో మంచి స్థాయిలో వెళ్ళాలన్నా, అంటే ఒక వ్యక్తి కలెక్టర్ కావాలన్నా, లేకపోతే ఒక పెద్ద ప్రభుత్వ ఉద్యోగి కావాలన్నా, లేదు ప్రైవేట్ ఉద్యోగి కావాలన్నా, లేదు బ్రతుకుదెరువు కోసం ఇబ్బంది పడుతున్న వ్యక్తి గురించి తెలియాలన్నా, అంటే ఏ విషయం తెలియాలన్నా, అంటే ఒక లంగ కావాలన్నా, దొంగ కావాలన్నా, లేకపోతే ఏ విషయమైనా సరే ఒక గొప్ప స్థితికి వెళ్ళాలన్నా, రాజు కావాలన్నా, లేదా ఏ గొప్ప స్థితికి వెళ్ళాలన్నా కూడా మనకు తెలియాల్సింది ఎట్లా తెలుస్తుంది అంటే రాశిచక్రం ద్వారానే తెలుస్తుంది. అదే కాక ఏ వ్యక్తికైనా సరే జీవితం వారు చేసుకున్నటువంటి పుణ్యఫలంపై ఆధారపడి ఉంటుంది. సో పుణ్యఫలం ఎక్కువ అనుభవించే వారికి వారి జీవితం ఎట్లా ఉంటుంది అంటే చాలా సుఖాలు అనుభవిస్తున్నటువంటి జీవితం ఉంటుంది. అదేవిధంగా పాపాలు అనుభవిస్తున్న వారికి వారి జీవితం చాలా కష్టాలు, సమస్యలు, ఆటంకాలు, అపజయాలు, అవమానాలు, ఇట్లా ఎన్నో ఇబ్బందులతో వారి జీవితం గడపడం అనేది జరుగుతుంది. అదేవిధంగా పురుషార్థ ప్రయోజనం, ధర్మార్థ కామ మోక్షాలు, అంటే వీటి గురించి ఏది సాధించాలన్నా, ఏది మనకు ఏ విషయం ఒక వ్యక్తి గురించి తెలియాలన్నా సరే మనకు ఆధారం ఏంటి అంటే రాశి చక్రం. ఈ రాశి చక్రం గురించి తెలియడం ద్వారా మనం చాలా విషయాలు తెలుసుకునేటందుకు అవకాశం ఉంది. ఇది కాక పంటలు, ఇవేనంటే ఒక వ్యక్తి అభివృద్ధి కానివ్వండి, చేసే పనిలో అభివృద్ధి కానివ్వండి, లేదా సకాలంలో కాలం జరిగి మంచి పంటలు పండే విధానం కానివ్వండి, ఏ విషయంలో తీసుకున్నా కూడా మనకి ఎట్లా తెలుస్తుంది అంటే రాశి చక్రం ద్వారానే తెలుస్తుంది. అదే కాకుండా కాలంలో మార్పులు, వర్షాకాలం, ఎండాకాలం, చలికాలం, ఇలాంటి కాలంలో మార్పులు, ఈ అంశాలన్నీ కూడా గ్రహాలు తిరిగే విధానాన్ని బట్టి ఇదంతా కూడా మనకు రాశి చక్రంలోనే తెలుస్తుంది. కాబట్టేసి రానున్న కాలంలో ప్రతి విషయానికి సంబంధించిన అంశం ఎట్లా తీసుకోవాలి, ఎట్లా చూడాలి అనే విషయం వీడియోలలో తెలియజేయడం అనేది చేస్తా. అయితే దీంట్లో ముందు రాశి చక్రం గురించి, రాశి చక్రంలో ఉన్న అంశాల గురించి ఈ వీడియోలో తెలియజేస్తున్నా. ఈ విషయాలు తెలుసుకుంటేనే ఎవరికి వారు వారి జీవితంలో ఉన్నతిని పొందేటందుకు, సక్రమమైన మార్గంలో నడిచేటందుకు, వాళ్ళకున్నటువంటి సమస్యలను బట్టి కూడా సింపుల్ గా వాళ్ళ సమస్యలను ఎట్లా సాల్వ్ చేసుకోవాలనే విషయం కూడా రానున్న కాలంలో తెలియజేస్తా. అది తెలియాలి అంటే ఫస్ట్ రాశి గురించి, అదేవిధంగా దిక్కుల గురించి, అదేవిధంగా నక్షత్రాల గురించి, వాటి గురించి ముఖ్యంగా ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. అట్లా తెలిస్తేనే వారి జీవితాన్ని వాళ్ళు చక్కబెట్టుకునేటందుకు అవకాశం ఉంది. అయితే ఒక జ్యోతిష్యం చెప్పే పండితులకే కాదు, ప్రతి ఒక్కరికి ఈ రాశి చక్రం గురించి తెలియాలి. అన్ని మార్పులు, అన్ని విషయాలు కూడా మనకి రాశి చక్రం ద్వారానే తెలుస్తున్నాయి కాబట్టి ఈ రాశి చక్రం గురించి తెలియాలి. అయితే ఇదే కాకుండా ఆహారం, ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలంటే వారు తీసుకునేటటువంటి ఆహారం ముఖ్యం. సో ఏ వ్యక్తి ఎలాంటి ఆహారం తీసుకుంటే వారి శరీరంలో సమస్యలు రాకుండా ఉండేటందుకు అవకాశం ఉంది, అంటే అనారోగ్య సమస్యలు రాకుండా ఉండేటందుకు అవకాశం ఉంది. ఈ విషయం కూడా మనకు రాశి చక్రం ద్వారానే తెలియడం అన్నది జరుగుతుంది. సో ఈ వీడియోలో నేను రాశి చక్రం గురించి, అందులో ఉన్నటువంటి నక్షత్రాలు, వాటికి సంబంధించి ఎట్లా చెప్పిండ్రు అనే విషయం తెలియజేస్తా. అయితే రాశి చక్రం ఎట్లా చెప్పిండ్రు అంటే, భూమి సూర్యుని చుట్టూ తిరిగేటటువంటి మార్గాన్ని రవి మార్గగా అంటారు. దీన్ని అటు ఒక 8 డిగ్రీలు, ఇటు ఒక 8 డిగ్రీలు, 16 డిగ్రీల బెల్ట్ను మొత్తం 360 డిగ్రీలు, అంటే భూమి సూర్యుని చుట్టూ తిరిగేటటువంటి వృత్తం ఏదైతే ఉందో ఈ వృత్తాన్ని 12 భాగాలుగా విభజించి 12 రాశులుగా తెలియజేయడం జరిగింది. ఈ 12 రాశులలో ఉన్నటువంటి నక్షత్రాలు ఏవి అని కూడా తెలియజేసిండ్రు. ఈ నక్షత్రాల పరంగా, ఈ రాశుల పరంగా మనకు జరిగేటటువంటి మార్పులు ఏవి అని కూడా తెలియజేసిండ్రు. ఆ విషయాలు తెలుసుకునేటందుకు ఈ రాశుల గురించి తెలియాలి. అదేవిధంగా ఈ 12 రాశుల యొక్క స్థానాలను ఊహించి చెప్పినటువంటి విషయాలు, కానీ ఇందులో చాలా లోతులున్నవి. ఆ విషయాలు దాని గురించి అధ్యయనం చేస్తేనే తెలిసే అవకాశం ఉంది. భూమి తిరిగే మార్గాన్ని బట్టి, అదేవిధంగా భూమి సూర్యుని చుట్టూ తిరిగే మార్గాన్ని బట్టి, జరుగుతున్న మార్పులను బట్టి అనేక అంశాలను గమనిస్తూ మనకి ఈ రాశిచక్ర విధానం అనేది తెలియజేయడం జరిగింది. సో ఈ రాశిచక్రం గురించి తెలియజేస్తున్నా. అలాగే ఈ రాశి చక్రంలో కొన్ని నక్షత్రాలు వచ్చేసి ఒక రాశిలో పూర్తిగా ఉండడం జరుగుతుంది. ఇంకొన్ని నక్షత్రాలు వచ్చేసి రెండు రాశులలో కొంత భాగం ఒక రాశిలో, కొంత భాగం మరొక రాశిలో ఉండడం జరుగుతుంది. సో ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తున్నా.
ఈ 12 రాశులలో మేషరాశి మొదటి రాశిగా తెలియజేస్తూ రాశుల గురించి చెప్పడం జరిగింది. సో ఈ ఒకటవ స్థానం వచ్చేసి మేషరాశి, రెండవది వచ్చేసి వృషభం, మూడవది వచ్చేసి మిథున రాశి, నాలుగవది వచ్చేసి కర్కాటకం, ఐదవ రాశి వచ్చేసి సింహరాశి, ఆరవది కన్యా రాశి, ఏడవది తుల, ఎనిమిదవది వృశ్చికం, తొమ్మిదవది ధనుస్సు, పదవది మకరం, 11వది కుంభం, 12వది మీనం. ఈ విధంగా రాశుల గురించి తెలియజేసిండ్రు. అయితే ఇట్లా తెలియజేసిన రాశిలో మేషరాశిలో వచ్చేసి అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, అదేవిధంగా కృతికా నక్షత్రం 1 పాదం అంటే మొదటి పాదం. ఈ 9 నక్షత్ర పాదాలు మేషరాశిలో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వృషభ రాశిలోకి వచ్చేసరికి కృతికా నక్షత్రం యొక్క మిగతా 3 పాదాలు అంటే 2, 3, 4 పాదాలు. అదేవిధంగా రోహిణి నక్షత్రం 4 పాదాలు, అదేవిధంగా మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఈ వృషభ రాశిలో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మిథున రాశిలోకి వచ్చేసరికి ఈ మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం 4 పాదాలు, అదేవిధంగా పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఈ మిథున రాశిలో తెలియజేయడం జరిగింది. నాలుగవ పాదం వచ్చేసి కర్కాటక రాశిలో చెప్పిండ్రు. పునర్వసు నక్షత్రం 4వ పాదం. అదేవిధంగా పుష్యమి నక్షత్రం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు కర్కాటక రాశిలో చెప్పిండ్రు. అదేవిధంగా సింహరాశిలోకి వచ్చేసరికి మకా నక్షత్రం యొక్క 4 పాదాలు, అదేవిధంగా పుబ్బ నక్షత్రం యొక్క 4 పాదాలు, అదేవిధంగా ఉత్తర నక్షత్రం యొక్క 1వ పాదం గురించి చెప్పిండ్రు ఈ సింహరాశిలో. అదేవిధంగా కన్యరాశిలోకి వచ్చేసరికి ఉత్తర నక్షత్రం 2, 3, 4వ పాదాలు, హస్త నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కన్యరాశిలో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా తులరాశిలోకి వచ్చేసరికి చిత్తా నక్షత్రం 3, 4వ పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3వ పాదాలు ఈ తులారాశిలో తెలియజేసిండ్రు. అదేవిధంగా వృశ్చిక రాశిలోకి వచ్చేసరికి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు వృశ్చిక రాశిలో తెలియజేసిండ్రు. అదేవిధంగా ధనుసు రాశిలోకి వచ్చేసరికి మూల నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం ఉంటుందని చెప్పనేసి తెలియజేసిండ్రు. అదేవిధంగా మకర రాశిలోకి వచ్చేసరికి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4వ పాదాలు, అదేవిధంగా శ్రవణ నక్షత్రం 4 పాదాలు, అదేవిధంగా ధనిష్ట నక్షత్రం 1, 2వ పాదాలు మకర రాశిలో తెలియజేసిండ్రు. అదేవిధంగా కుంభరాశిలోకి వచ్చేసరికి ఈ ధనిష్ట నక్షత్రం యొక్క 3, 4వ పాదాలు, అదేవిధంగా శతభిష నక్షత్రం యొక్క 4 పాదాలు, అదేవిధంగా పూర్వభాద్ర నక్షత్రం యొక్క 1, 2, 3వ పాదాలు ఈ కుంభరాశిలో తెలియజేసిండ్రు. అదేవిధంగా మీనరాశిలోకి వచ్చేసరికి పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం 4 పాదాలు, అదేవిధంగా రేవతి నక్షత్రం 4 పాదాల గురించి తెలియజేసిండ్రు. అయితే 12 రాశులు అందులో ఉన్నటువంటి నక్షత్రాల గురించి ఈ విధంగా తెలియజేసిండ్రు. వీటిని దిక్కులకు ఎట్లా తీసుకోవాలి అంటే మేష వృషభ రాశి వచ్చేసి తూర్పు దిక్కు, మిథున రాశి వచ్చేసి ఆగ్నేయం. కర్కాటక మరియు సింహరాశి ఈ రెండు రాశులు వచ్చేసి దక్షిణం. కన్యా రాశి వచ్చేసి నైరుతి. తుల వృశ్చిక రాశులు వచ్చేసి పడమర. ధనుసు రాశి వచ్చేసి వాయువ్యం. కుంభ మకర రాశులు ఈ రెండు రాశులు వచ్చేసి ఉత్తరం. మీనరాశి వచ్చేసి ఈశాన్యం. ఈ విధంగా దిక్కులను తీసుకోవాలి. అయితే ఇక్కడ మరొక విషయం, వాస్తులోకి వచ్చేసరికి 0 డిగ్రీలు ఉత్తరం బేస్ చేసుకొని చెప్పడం జరిగింది. ఇక్కడ రాశి చక్రంలోకి వచ్చేసరికి 0 డిగ్రీలు మేషరాశి దగ్గర నుంచి ప్రారంభంగా తెలియజేయడం జరిగింది. ఇక్కడి నుంచి తీసుకున్నా ఇట్లా మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి 360 డిగ్రీలే, లేదా ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి కూడా మళ్ళీ 360 డిగ్రీలే వృత్తం పరిధి అనేది ఉంటుంది. అదేవిధంగా డిగ్రీలలో తీసుకుంటే ఒక్కొక్క రాశి వచ్చేసి 30 డిగ్రీలు, 30 డిగ్రీలు ఇంటూ 12 360 డిగ్రీలు వృత్తం కావడం అనేది ఉంటుంది. అయితే దీన్ని అండవృత్తం అని, అంటే భూమి తిరిగే విధానాన్ని బట్టి రకరకాల భేదంతో తెలియజేసిండ్రు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ఏంటి అది అంటే రాశి చక్రంలో దిక్కులకు ఇలా తీసుకునే ముందు కొన్ని గ్రంథాలలో తత్వాలను బట్టి భేదంగా చెప్పిండ్రు, మతాంతరంలో కొన్ని భేదాలు ఉన్నవి. కానీ ఏం తీసుకున్నా కూడా ఈ విషయం కూడా 100% సరిపోతుంది అని చెప్పనేసి తెలియజేయడం జరుగుతుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.